ఏలూరు ముంపు ప్రాంతాల్లో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పర్యటిస్తున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
అడగనప్పుడు ముందు ఎడకారంగానే ఉంటుందండి, అలా బిగిసిపోతుంది. పట్టించుకుంటారా? ఏం చేస్తున్నా కల్పించారు. లేకుండా చేయాలి. ఎవడు ఎన్నో లేడట ఇప్పుడు రోడ్డు గురించి చెప్పిన ఎవడు పవర్ ఆఫీస్కి వెళ్ళి అడిగిన లేడట. అడగనప్పుడు ముందు ఎడకారంగానే ఉంటుందండి, అలా బిగిసిపోతుంది. పట్టించుకుంటారా? ఏం చేస్తున్నా కల్పించారు. లేకుండా చేయాలి. ఎవడు ఎన్నో లేడట ఇప్పుడు రోడ్డు గురించి చెప్పిన ఎవడు పవర్ ఆఫీస్కి వెళ్ళి అడిగిన లేడట. అడగనప్పుడు ముందు ఎడకారంగానే ఉంటుందండి, అలా బిగిసిపోతుంది. పట్టించుకుంటారా? ఏం చేస్తున్నా కల్పించారు. లేకుండా చేయాలి. ఎవడు ఎన్నో లేడట ఇప్పుడు రోడ్డు గురించి చెప్పిన ఎవడు పవర్ ఆఫీస్కి వెళ్ళి అడిగిన లేడట. అడగనప్పుడు ముందు ఎడకారంగానే ఉంటుందండి, అలా బిగిసిపోతుంది. పట్టించుకుంటారా? ఏం చేస్తున్నా కల్పించారు. లేకుండా చేయాలి. ఎవడు ఎన్నో లేడట ఇప్పుడు రోడ్డు గురించి చెప్పిన ఎవడు పవర్ ఆఫీస్కి వెళ్ళి అడిగిన లేడట. అడగనప్పుడు ముందు ఎడకారంగానే ఉంటుందండి, అలా బిగిసి
ఎటు చూసినా వరద, ఊళ్ళన్నీ ఏరులై, చేలన్నీ చెరువులై, ఉదయం కనిపించిన రోడ్లు ఇళ్లు మధ్యాహ్నానికి వరదలో మాయమయ్యేంత జల ప్రళయం. కాకినాడ జిల్లాలో ఏలూరు వరద భయోత్పత్వం సృష్టించింది. ఇక అంచనాలకు అందని జల విలయంతో ముంచెత్తింది. దీంతో జిల్లాలో ఏడు మండలాల్లో అరవై రెండు గ్రామాలు వరదలు చిక్కుకొని విలవిల్లాడాయి. ఇక నలభై ఐదు వేల ఎకరాలకు పైగా పంట పొలాలు నిండా మునిగాయి. ఏలూరు వరద ఉధృతి దాటికి విలవిల్లాడుతున్న ముంపు ప్రాంతాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటిస్తున్నారు. ఏలూరులో తమ్మిలేరు వరదను పరిశీలిస్తున్నారు. తర్వాత సిఆర్ రెడ్డి కళాశాల ఆడిటోరియంలో రైతులతో భేటీ కానున్నారు. అక్కడి నుంచి కాకినాడ జిల్లా సామర్లకోట బయలుదేరి వెళ్తారు.
అడగనప్పుడు ఇల్లు ఎడకారంగానే ఉంటుందండి.
ఏలేరు వరద ఉప్పెన మాదిరిగా వచ్చింది. పొలాలు, కాలనీలు, ఇళ్లను ముంచేసింది. ఆపై సుద్దగడ్డ వరద ఉధృతి తోడైంది. ఇక పిఠాపురం, గొల్లప్రోలు పట్టణాల్లోని రహదారులు, అదేవిధంగా పొలాలు, పిఠాపురం, గొల్లప్రోలు మండలాల్లోని గ్రామాలు వరద ముంపునకు గురయ్యాయి. ఏలేరు వరద అతి భారీగా రావడంతో ముంపు తీవ్రత గణనీయంగా పెరిగింది. కాలనీలకు బోటులోనే రాకపోకలు సాగుతున్నాయి. ఏలేరు రిజర్వాయర్ నుంచి అతి భారీగా మిగులు జలాలు విడుదల చేయడంతో పిఠాపురం, గొల్లప్రోలు పట్టణాలతో పాటుగా రెండు మండలాల పరిధిలోని గ్రామాలను వరద నీరు ముంచెత్తుతుంది. నిన్న సాయంత్రానికి వరద ఉధృతి రెండు రేట్లకు పైగా పెరిగింది. దీనికి సుద్దగడ్డ వరద ఉధృతి తోడవడంతో ముంపు మరింత అధికమైంది. గొల్లప్రోలు బైపాస్ రోడ్డు నుంచి పట్టణంలోకి వెళ్లే ఆర్ఎండ్బి ప్రధాన రహదారిపై కిలోమీటర్ మేర నాలుగు చోట్ల వరద నీరు ప్రవహిస్తుండగా పిఠాపురం పట్టణంలోకి వెళ్లే ఆర్ఎండ్బి రోడ్డుపైన నీరు ప్రవహిస్తుంది. పిఠాపురంలోకి వెళ్లే రోడ్డులో వరద ఉత్పత్తికి ఉధృతికి రెండు మోటార్లు సైకిళ్లు కొట్టుకుపోయాయి. దీంతో ఆ మార్గంలో రాకపోకలు నిలిపివేశారు. అగ్రహార మీదుగా రాకపోకలు సాగిస్తున్నారు.
గొల్లప్రోలు పట్టణంలోకి పిఠాపురం వైపు నుంచి వచ్చే రోడ్డులోని వాహనాల రాకపోకలను నిలిపివేశారు. ఏలేరు నీరు ప్రవహించే పంట కాలువలకు పదిహేను చోట్లకు పైగా గండ్లు పడ్డాయి. దీంతో ఈ నీరు పంట పొలాల మీదుగా ప్రవహిస్తోంది. ఏలేరు సుద్దగడ్డ వరద నీటితో పిఠాపురం పట్టణం రూరల్లోనూ, గొల్లప్రోలు పట్టణం రూరల్లోనూ ఇరవై వేల ఎకరాల్లో పంటలు ముంపునకు గురయ్యాయి. ఏలేరు వరద ఒక్కసారిగా పోటెత్తడంతో పిఠాపురం, గొల్లప్రోలు, ఏలేశ్వరం, కిర్లంపూడి, పెద్దాపురం, ప్రత్తిపాడు, కొత్తపల్లి, సామర్లకోట మండలాల్లో వరద ముప్పు భారీగా పెరిగింది. అనేక ప్రధాన రహదారులపై నీళ్లు పొంగుతూ ప్రవహించడంతో ఎక్కడికక్కడ రాకపోకలు నిలిచిపోయాయి. పిఠాపురంలోని రాపర్తి నుంచి గొల్లప్రోలు టోల్గేట్ మధ్యలో రెండు వందల పదహారు జాతీయ రహదారిపై వరద నీరు చొచ్చుకొచ్చేసింది. దీంతో ఒకవైపు ప్రయాణాలు నిలిపివేశారు.
కూడా ఎన్నో లేడట ఇప్పుడు రోడ్డు గురించి అది చెప్పిన ఎవడు పవర్ ఆఫీస్కి వెళ్ళి అడిగిన లేడట. అడగనప్పుడు ముందు ఎడకారంగానే ఉంటుందండి, అలా బిగిసిపోతుంది. పట్టించుకుంటారు, ఏం చేస్తారు? పంపించారు. ఇలా చేరుకోవాలండి, నువ్వు పండించమంటే నువ్వు పండించినా మాకు సుఖం లేదు. ఎవడు ఎన్నో లేడట ఇప్పుడు రోడ్డు గురించి అది చెప్పిన ఎవడు పవర్ ఆఫీస్కి వెళ్ళి అడిగిన లేడట. అడగనప్పుడు ముందు ఎడకారంగానే ఉంటుందండి, అలా బిగిసిపోతుంది. పట్టించుకుంటారు, ఏం చేస్తారు?
రెడ్డి గారిని, ఎస్పీ ప్రతాప్ కిషోర్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. I request district collector Shrimati Vetriselvi గారిని లోపలికి పంపించాలండి దయచేసి. సారీ, ఈనాటి కార్యక్రమం ఇప్పుడు ప్రారంభమవుతోంది. మొట్టమొదటి స్వాగత ఉపన్యాసాన్ని గౌరవ కలెక్టర్ గారిని అందించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు flood and heavy rainfall affected ఏరియాస్ని review చేయడానికి విచ్చేసిన మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి, honourable ministers, M L As and dignitaries on dais, మీ అందరికీ నా నమస్కారాలు. For the last two months, Eluru district continuously battling with Godavari floods, flash floods from Budameru and heavy rainfall in the catchment areas of Godavari and Krishna basin. Sir, మనకు మన జిల్లాలో ట్వంటీ ఎయిట్ మండల్స్ ఉన్నాయి సార్. అందులో fourteen mandals, ninety five villages, seventeen hundred and eighty nine population were affected, sir. మొత్తం టెంటేటివ్ ఎస్టిమేషన్ ఇప్పుడు one fifteen crores loss or damage జరిగినట్టు తెలుస్తుంది సార్. మనకు five thousand two hundred and thirty nine hectares of agriculture land were damaged, sir.
twenty-two point five hectares of horticulture crops damaged, sir. Around twelve thousand ninety-nine livestock were affected, sir. Fisherman villages లో eight eighty-one fish nets were lost, one sixty-seven fish farms were submerged, sir. four sixty-two kilometers of roads were damaged in this heavy rain, sir. thirty-one culverts and bridges were damaged in ten mandals, sir. And, uh, seventy-nine R W S units were damaged. one fifty-five community buildings, which include schools and anganwadis and community halls, were also damaged, sir. two hundred nine houses were damaged, sir, and two seventy-seven electric poles were damaged, sir. Further, sir, twenty-nine habitations were marooned in the Godavari mandals for the past one month, sir. In spite of all the flash floods and continuous downpour, district administration is continuously undertaking the exercise of vulnerability mapping, timely evacuation, continuous relief and rehabilitation measures, and enumeration of damages as per your guidance, sir. Further, sir, we have opened sixteen relief camps for two thousand eight hundred five persons and continuously food, water, milk, medicines అన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం సార్. అనిమల్ క్యాంప్స్ కూడా అన్ని అఫెక్టెడ్ విలేజెస్లో ఓపెన్ చేయడం జరిగింది సార్. వాళ్ళకి కూడా దానికి కూడా ఫీవర్ అసెస్మెంట్, మానిటరింగ్ అన్ని చేయడం జరుగుతున్నాయి సార్. అది కాకుండా medical house medical camps, house to house fever survey కూడా మనం కంటిన్యూస్గా చేస్తున్నాం సార్. శానిటేషన్ డ్రైవ్ని మిషన్ మోడ్లో మాన్సూన్ రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి మన జిల్లాలో చేస్తున్నాం sir. Apart from that, last one week sir, మనం వన్ ల్యాక్ ఫుడ్ ప్యాకెట్స్ మన డిస్ట్రిక్ట్ నుంచి ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ రిలీఫ్ కోసం పంపించడం జరిగింది sir. So the entire district administration till the last mile village functionary was kept on high alert and work continuously to implement the target of no human loss. తమరు మాకు ఇచ్చిన మోటోని మేము చాలా స్ట్రిక్ట్గా ఇక్కడ ఫాలో అవుతున్నాం sir. It is very motivating and inspiring for all of us to continue.